అన్నాడు. లక్ష రూపాయలు రైతులకు రుణమాఫీ అన్నాడు. ప్రతి నియోజకవర్గంలో వంద పడకల ఆసుపత్రి అన్నాడు. ప్రతి మండలంలో ముప్పై పడకల ఆసుపత్రి అన్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే రేపొద్దున వరకు చెప్పినా కూడా ఇవాళ ఆయన ఇచ్చిన హామీల గురించి చెప్పుకోవడానికి తెల్లారుతుంది. చివరికి కాళ్ళు చేతులు వంకరపోయిన వికలాంగులకు కూడా మూడు శాతం రిజర్వేషన్ అన్నాడు. ఇవాళ చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతులకు చేస్తా అన్న లక్ష రూపాయల రుణమాఫీ జరిగిందా? మీ పాస్ పుస్తకాలు మీకు వచ్చినాయా? పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా? దళితులకు మూడు ఎకరాల భూమి వచ్చిందా? గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్లు అందినాయా? మా మైనారిటీ సోదరులకు పన్నెండు శాతం రిజర్వేషన్ వచ్చిందా? వికలాంగులకు మూడు శాతం రిజర్వేషన్ వచ్చిందా? ఇంటికో ఉద్యోగం వచ్చిందా? మండలానికి ముప్పై పడకల ఆసుపత్రి వచ్చిందా? ఇక ఏమొచ్చిందా మనకు? సావులు వచ్చినాయి. సంవత్సరానికి పదిహేను వందలు రెండు వేల చొప్పున నాలుగు సంవత్సరాలల్లా ఆరు వేల మంది రైతుల ఆత్మహత్యలు జరిగినాయి తెలంగాణలో చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి అయినాక. విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారు. నిరుద్యోగ యువత పెళ్లిళ్ళు చేసుకోకుండా పోటీ పరీక్షలకు హైదరాబాద్ అశోక్ నగర్ చౌరస్తాలో తిరుగుతున్నారు. బెండకాయ ముదిరితేనే పనికిరాదు. ముప్పై ఏళ్ళు దాటినాక పిల్లనిచ్చేటోడు ఎవడా? నాలుగైదేళ్ల నుంచి పెళ్లి లేక ఉద్యోగం రాక అశోక్ నగర్ చౌరస్తాలో తింటుండ్రు, మెస్ హోటల్లో తింటుండ్రు, మోటార్లో వండుకుంటుండ్రు. ఇలా నిరుద్యోగ యువత పరిస్థితి. కాబట్టి ఇక ఆయన సంగతి సరే.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.